Hi friends, welcome to V R Vlogs. ఈరోజు నేను మీకు చూపించబోయే recipe sambar rice. ఎంతో టేస్టీగా ఉండే హెల్దీ sambar rice ని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం రండి. మరి మామూలుగా చిన్నపిల్లలు sambar అంటేనే వెజిటేబుల్స్ అన్నీ తీసి పెడుతుంటారు కదండి. ఒక్కసారి ఈ మెథడ్లో చేశారంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. సో ఇందుకోసం ముందుగా క్యారెట్, పొటాటో, బీన్స్, టొమాటో, పచ్చిమిర్చి. ఇక్కడ టొమాటో ఎక్కువగా తీసుకున్నానండి, ఎందుకంటే చింతపండు వేయట్లేదు నేను. సో అందుకోసం టొమాటో ఎక్కువ తీసుకున్నా. ఇంకా ఆనియన్, ఒక కప్పు రైస్, హాఫ్ కప్పు కందిపప్పు, హాఫ్ కప్పు పెసరపప్పు, ఇంకా కొత్తిమీర, కరివేపాకు. సో ఇవన్నీ మెయిన్ ఇంగ్రీడియంట్స్ అండి. ఇప్పుడు తయారు చేసే ప్రాసెస్ ఏంటో చూసేద్దాం రండి. మరి ముందుగా కుక్కర్లో బియ్యం, కందిపప్పు, పెసరపప్పు ఈ మూడు కూడా బాగా ఒక టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకుందామండి. వాష్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఏమైతే వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసుకున్నామో బీన్స్, పొటాటో, క్యారెట్, ఇంకా టొమాటో, ఆనియన్స్ ఇవన్నీ కూడా కుక్కర్లో వేసుకొని మనం బియ్యము నెక్స్ట్ రెండు పప్పులు కలిపి టూ గ్లాసెస్ అవుతాయి కదా, టూ గ్లాసెస్కి ఇక్కడ టెన్ కప్స్ వాటర్ అయితే వేసుకుంటున్నామండి. అంటే ఒక్క కప్పుకి ఫైవ్ కప్స్ వాటర్ అనమాట. కానీ పప్పులు మనం హాఫ్ హాఫ్ కప్ తీసుకున్నాం కదా, సో అవి రెండు కలిపితే ఒక కప్పు, టూ కప్స్కి టెన్ కప్స్ వాటర్ అయితే ఇక్కడ తీసుకున్నామండి. సో టెన్ కప్స్ వాటర్ తీసుకొని చూడండి, మనకి వెజిటేబుల్స్ అన్నీ కూడా బాగా కుక్ అవ్వాలంటే త్రీ టు ఫోర్ విజిల్స్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో తగినంత ఉప్పు, పసుపు, కారం, ఇంకా sambar పౌడర్. ఇక్కడ sambar అయితే నేను ఎంటీఆర్ sambar పౌడర్ యూస్ చేస్తున్నానండి. సో sambar పౌడరు, ఇంకా ఒక స్పూన్ ధనియా పౌడర్, ఇవన్నీ కూడా వేసుకొని బాగా కలుపుకుందామండి. కలుపుకొని ఫోర్ విజిల్స్ వచ్చే వరకు మనం కుక్ చేసుకుంటే సరిపోతుంది. సో ఇందాక ఏం చేసినానంటే ఇవన్నీ వేసి అంటే మసాలాలు ఇంకా వేయకోకుండా ముందే మర్చిపోయి ఇంకా కుక్కర్ పెట్టేసినానండి. ఏమంటే వెంటనే గుర్తు వచ్చింది. సో ఇలా మసాలాలన్నీ వేసుకున్న తర్వాత ఇప్పుడైతే మనం ఫోర్ విజిల్స్ వచ్చే వరకు పెట్టుకుందాం. ఇప్పుడు ఫోర్ విజిల్స్ వచ్చిన తర్వాత ఇప్పుడు చూడండి, రైస్, వెజిటేబుల్స్ అంతా కూడా చక్కగా మనకి కుక్ అయినాయి. ఇప్పుడు మనము అప్పుడు one is to five glasses వేసుకున్నాం కదా వాటరు, ఇప్పుడు ఇంకొక త్రీ కప్స్ వాటర్ అయితే వేసుకుందామండి. ఎందుకంటే అప్పుడే ఒకేసారి వేయచ్చు కదా అని మీరు అనొచ్చు. సో అప్పుడే ఎక్కువ వాటర్ వేసుకున్నాం అనుకోండి, ఏమవుతుందంటే కుక్కర్ పైన విజిల్ దగ్గర అంతా కూడా వాటర్ పైనకి వచ్చేస్తుంది. సో అందుకు మనం అప్పుడు ఒక కప్కి ఫైవ్ కప్స్ వాటర్ అయితే వేసుకున్నాం. ఇక్కడ ఇంకొక టూ కప్స్ త్రీ కప్స్ మనం యాడ్ చేసుకోవచ్చు అండి. మన కన్సిస్టెన్సీని బట్టి ఇక్కడ మనం వాటర్ యాడ్ చేసుకొని ఒక two to three three minutes వరకు కూడా ఇలా కుక్ చేసుకుందామండి. సో ఇలా కుక్ చేసుకుని మనం సిమ్లో పెట్టుకున్నాం అనుకోండి, ఆ కుక్ అయ్యేలోపు నెక్స్ట్ ఇంకొక స్టవ్ మీద అయితే మనం ఇక్కడ బాండి పెట్టుకొని తిరుగువాత వేసుకుందాము. ఇక్కడ పోపు పెట్టుకోవడానికి ఫస్ట్ మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ఇంకా ఆనియన్, పచ్చిమిర్చి ఇవన్నీ కూడా వేసుకొని కరివేపాకు ఇవన్నీ వేసుకొని ఆనియన్స్ మరీ ఎక్కువ ఫ్రై కావాల్సిన అవసరం లేదండి, లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తే సరిపోతుంది. మరీ ఎక్కువ కుక్ అయినాయి అనుకోండి రోస్ట్గా అయిపోతాయి కదా, అందుకు లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా మనము పోపుని మగ్గించుకుందాం ఆయిల్లో. జస్ట్ ఒక టూ టు త్రీ మినిట్స్ మనం ఇలా మగ్గించుకున్నాం అనుకోండి, చూడండి ఇలా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ అయితే వచ్చేసింది. ఈ పోపును మనము ఇప్పుడు రైస్లో మిక్స్ చేసుకుందాం. చూడండి మనకి కావాల్సిన పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీలో అయితే వచ్చింది. ఇక్కడ మనం సాల్ట్ కారం ఏమైనా తక్కువ అనుకున్నా కూడా ఇక్కడ ఈ స్టేజ్లో అడ్జస్ట్ చేసుకోవచ్చండి, ఎందుకంటే సిమ్లో మనం రైస్ని ఇక్కడ ఉడికిస్తున్నాం కదా. సో ఇప్పుడు చూడండి మనకి కావాల్సిన పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీలో అయితే ఎంతో tasty and healthy sambar rice అయితే రెడీ అయిపోయింది. చివరిగా మనం కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకుందాం. సో లైట్గా పచ్చి కొత్తిమీర చిన్న చిన్న పీసులు చేసి వేసినాం అనుకోండి, చాలా టేస్టీ అండ్ హెల్దీ కదా. ఇప్పుడు సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకుందాం. ఎంతో టేస్టీ sambar rice అయితే రెడీ అయిపోయిందండి. సో చిన్నపిల్లలు ఎక్కువగా వెజిటేబుల్స్ తినడానికి ఇష్టపడరు కదా, sambar చేసినామంటే వెజిటేబుల్స్ అంతా కూడా పక్కన పెట్టేస్తుంటారు. సో ఈ స్టైల్లో sambar rice చేసి చూడండి, కంపల్సరీ వెజిటేబుల్స్ పూర్తిగా తింటారు అండ్ ఎంతో టేస్టీ హెల్దీ లంచ్ బాక్స్ కూడా. ఈ recipeని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే నా వీడియోని కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మీ ముందుకైతే వస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you friends, thank you for watching.